ప్రస్తుత రాజకీయ పరిణామాలు, తాజా పరిస్థితులపై మాజీ పార్లమెంటు సభ్యులు, సిపిఎం సీనియర్ నాయకులు పెనుమల్లి మధు స్పందించారు. తిరుపతి యశోదానగర్లోని సిపిఎం జిల్లా కార్యాలయంలో సోమవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో పెనుమల్లి మధు ప్రసంగించారు. ఫీజు రీయింబర్స్మెంట్ విషయంగా యువగళంలో లోకేష్ ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల 1400 మంది విద్యార్థులు నష్టపోతున్నారన్నారు. గూగుల్ సంస్థను దేశదేశాలు నిరాకరిస్తే మన విశాఖలో ఎందుకు పెట్టారన్నారు. నగరాల ప్రైవేటీకరణ వలన ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారని, ప్రైవేటు హాస్పిటల్స్ రోగుల ప్రాణాలను హరిస్తున్నాయన్నారు. 1300 రోగాలను ఆరోగ్యశ్రీలో చేర్చాలని చెప్పారు. బీజేపీ, టీడీపీ, జనసేన చేస్తున్న తప్పులను రాష్ట్ర ప్రజలు తిప్పికొట్టాలన్నారు.
మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రోజుకొక కొత్త ప్రతిపాదన చేస్తూ ఉంది. పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రతిపాదనల్ని మనం చూడగలుగుతాం. మీరు మంచినీళ్ళ ప్రైవేటీకరణ చూసాం, చెత్త ఎత్తేయడం ప్రైవేటీకరణ గురించి విన్నాం, విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణ గురించి అదానీ గురించి విన్నాం. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 66,533 కోట్ల రూపాయలకి అమరావతి నగరం యొక్క నిర్మాణాన్నే ప్రైవేటీకరణ కొత్త అంశం ముందుకొచ్చింది. పట్టణాలు ఇకన ఇప్పుడు దాకా పట్టణం తిరుపతి నగరంలో పట్టణంలో రోడ్లు, మంచినీళ్ళు, ఇక్కడ పారిశుద్ధ్యం, ఇతరితరమైనటువంటి సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వమే కల్పిస్తూ వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నగరాల యొక్క నిర్మాణం యొక్క బాధ్యత ప్రభుత్వం కింద ఉంటా వచ్చింది. ఇప్పుడు అమరావతి నగరాన్ని 3 PPP model కింద అమరావతి నగరంలో రోడ్లు, కరెంటు, డ్రైనేజీ, పార్కులు, ఇక్కడ సమస్తం ప్రైవేటు యాజమాన్యం కింద ఆ నగరాన్ని నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ నగరంతో పాటు రాష్ట్రంలో మంచినీటి వ్యవస్థని, రోడ్ల వ్యవస్థని, విద్యుత్ వ్యవస్థని పూర్తిగా ప్రైవేట్కి దారాదత్తం చేయడానికి ప్రభుత్వం పూనుకుంటా ఉంది. ప్రభుత్వం ఉన్నది పరిపాలన చేయడానికా, ప్రైవేట్ వాళ్ళకి మొత్తం సమస్త సేవలు ప్రభుత్వానికి కట్టబెట్టడానికా? ఈరోజు ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. రాష్ట్ర ప్రభుత్వం విధానపరంగానే మీరందరూ చూశారు, 15 మెడికల్ కాలేజీలు ప్రారంభమవుతున్నాయని అంటే 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది ఇంతకుముందు. ఇప్పుడు ఈ PPP అనేటువంటి మోడలు ఎందెందు వెతికినా అందందే గలదు అన్నట్టుగా మొత్తం రాష్ట్రంలో అన్ని రకాలైనటువంటి సేవల్ని, నగరాల్ని నిర్మించే దాంట్లో పూర్తిగా మన రాజధాని నగరం అనుకున్నాం. రాజధాని నగరం నిర్మించే బాధ్యత మాది అని చెప్పేసి ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రకటించి ఉన్నాడు ఇంతకుముందు. ఇప్పుడు దాన్ని మొత్తం ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టేటువంటి కార్యక్రమానికి పూనుకుంటున్నాడు. మేము మనవి చేస్తున్నాం మీకు, 66,533 వేల కోట్ల రూపాయలు ఈ నగరం యొక్క అభివృద్ధి, రాష్ట్రంలో ఒక 5 నగరాల యొక్క మంచినీళ్ళు, రోడ్లు, విద్యుత్తు ఇలాంటి సేవలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి పీపీపీ కింద 3 పీలు కింద ప్రైవేట్కి కట్టబెట్టేదానికోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా ఈరోజు మీరు పత్రికల్లో చూసి ఉంటారు. వరుసగా వస్తూ ఉంది. ఇది ప్రభుత్వం యొక్క నిర్ణయం కింద ప్రకటించారు. నేను మనవి చేస్తున్నా మీకు, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో విద్య, వైద్యం ఇప్పటికే ప్రైవేట్ వాళ్ళ పరమైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు నగరాల యొక్క ప్రైవేటీకరణ అనేటువంటి దాన్ని పూర్తిగా తలకెత్తుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఇది చాలా అన్యాయం, దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఇంతకు ముందు నుంచి ఏ రకంగా అయితే నగరాల యొక్క అభివృద్ధి జరుగుతూ ఉందో, నగరాల్లో అన్ని రకాలైనటువంటి సేవలు, ప్రత్యేకంగా పారిశుధ్యం, మంచినీటి సరఫరా, రోడ్ల నిర్మాణం, విద్యుత్తు వగైరాలన్నీ కూడా ప్రభుత్వ పరంగానే జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మొదటి విషయం. రెండో ముఖ్యమైనటువంటిది మీరందరూ చాలా సీరియస్గా గమనిస్తూనే ఉండి ఉంటారు, ఫీజు రీయింబర్స్మెంట్. ఇప్పుడు 60 డిగ్రీ కాలేజీలు మూతపడిపోయినాయి రాష్ట్రంలో. ఫీజు రీయింబర్స్మెంట్ అనేటువంటిది 60 డిగ్రీ కాలేజీలు. ఈ ఫీజు రీయింబర్స్మెంటు 6,400 కోట్ల రూపాయలు బకాయిలు ఉంది రాష్ట్ర ప్రభుత్వం. 14 లక్షల మంది దీనివల్ల బెనిఫిట్ పొందుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు ఇలాంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ వల్ల ఉచితంగా విద్య పొందేటువంటి దానికి అవకాశం ఉంటా వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 100 రోజుల్లో మొత్తం ఫీజు రీయింబర్స్మెంట్ అంతా కూడా చెల్లిస్తామని చెప్పి యువగళం పాదయాత్ర సందర్భంగా లోకేష్ ప్రకటించి ఉన్నాడు.
ఆ ప్రకటన ఏమైందో, 100 రోజులు ఏమైనాయో, ఇప్పుడు 18 మాసాలు అయింది, సంవత్సరం 6 నెలలు అయింది అధికారానికి వచ్చి. ఒక్క రూపాయి ఫీజు రీయింబర్స్మెంట్కి ఇవ్వకపోగా లోకేష్ మేనేజ్మెంట్లను అందరినీ పిలిచి వాళ్ళని బాగా బెదిరిస్తున్నట్టుగా, మీరు ఇవన్నీ అడిగేదానికి వీల్లేదని వాళ్ళని దబాయిస్తున్నట్టుగా పత్రికల్లో వార్తలు మనం చూస్తున్నాం. ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమును ప్రకటించడం ప్రభుత్వం చేస్తుందా? ఆ ఫీజు రీయింబర్స్మెంట్ మాకు ఇవ్వండి అని చెప్పి కాలేజీలు అడిగితే అది నేరమా? 660 కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఇప్పటికే మూతపడతాయా? ఎప్పుడైతే ఫీజు రీయింబర్స్మెంట్ సకాలంలో చెల్లించలేదో కాలేజీ లెక్చరర్స్కి జీతాలు ఇవ్వలేక, భవనాలకి అద్దెలు చెల్లించలేక, కరెంటు బిల్లులు కట్టలేక 60 కాలేజీలు ఇప్పటికే మూతపడ్డాయి. ఇంకా చాలా కాలేజీలు రానున్న రోజుల్లో మూతపడేటువంటి పరిస్థితి. ఇదే వరుస ఆరోగ్యశ్రీ విషయంలో. ఆరోగ్యశ్రీలో చాలా హాస్పిటల్స్, చిన్న చిన్న హాస్పిటల్స్ అన్నీ కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రకటించింది, దానికి 3,000 కోట్ల రూపాయలు ఇవాళ బకాయిలు ఉన్నాయి. 6,400 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, ఇక్కడ ఒక 3,000 కోట్ల రూపాయలు బకాయిలు. ఇప్పుడు అమరావతి నగరాల్లో పీపీపీ మోడల్ కింద దాంట్లో ఏం ఆలస్యం కాకుండా జరిగేదానికోసం వాళ్ళందరికీ ప్రోత్సాహాలు 2,000 కోట్ల రూపాయలు ప్రకటించింది ప్రభుత్వం. ఎవరికి ప్రోత్సాహాలు? ప్రైవేట్ రంగం వాళ్ళు వచ్చి ఈ నగరాల్లో ప్రజలకి సేవలు అందించాలనేటువంటి పేరుతో రోడ్లు, మంచినీరు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే వాళ్ళకి వాళ్ళు ఆలస్యం చేయకుండా చేసేదానికి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనేటువంటి పేరుతో 2,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధపడుతుంది. కానీ ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించడానికి ఒక రూపాయి చెల్లించడానికి ప్రభుత్వం ముందుకు రాల. ఆరోగ్యశ్రీ నిధులు ఆ రకంగానే బకాయిలకి ఈరోజు చాలా 1,300 రకాలైనటువంటి సేవల్ని ప్రైవేట్ హాస్పిటల్స్, 1,300 రకాలైన సేవల్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ ఆరోగ్యశ్రీ కింద చేపట్టడానికి నిరాకరిస్తూ తీర్మానం చేసినాయి. ఆ రకంగా నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్ ఎట్టాగైతే పెండింగ్ ఉందో ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా పెండింగ్ ఉన్నందువల్ల హాస్పిటల్స్ నడపలేక 1,300 రకాలైనటువంటి సేవలను ఏంటంటే ఉపసంహరించుకోవడం అనేటువంటిది ప్రైవేట్ హాస్పిటల్స్ జరుగుతూ ఉంది. అందువల్ల మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏమిటయ్యా దీని యొక్క పరిపాలన అని చెప్పేసి చూస్తే, దీని పరిపాలన ఉపాధి అవకాశాలు పెంపొందించేదానికి చర్యలు లేవు. విశాఖ స్టీల్ ప్లాంట్ని మూతేస్తారు. ఆ గూగుల్ ఆధ్వర్యంలో అదేంది విశాఖపట్నంలో డేటా సెంటర్ అనేటువంటిది ప్రారంభించి దాని కింద ఏదో మేము వరగబెడతామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. దానికి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు చాలా పరిమితమైనవి. కరెంటు ఎక్కువగా దానికి అవసరం, నీళ్లు చాలా ఎక్కువ అవసరం. అమెరికాలో ఎవరు పెట్టడానికి ముందుకు రాక దేశ దేశాల్లో అందరు తిరస్కరిస్తే దాన్ని తీసుకొచ్చి ఆ డేటా సెంటర్ని ఇప్పుడు విశాఖపట్నం అరిచేతిలో స్వర్గం చూపించడానికి ప్రభుత్వం పూనుకుంటాం. ప్రభుత్వం ఉన్నది ప్రజలకి తమ పరిపాలన ద్వారా ప్రజలకి సేవలు అందించేదానికోసం ఈ ప్రభుత్వం ప్రజల చేత ఎంపిక చేయబడ్డది. ఆ సేవలన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ఆఖరికి క్రీడా ప్రాంగణాలను కూడా ప్రైవేట్ వాళ్ళకి నిర్వహణకి కట్టబెట్టడానికి పూనుకుంటా ఉంది. పార్కులు ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టడానికి పూనుకుంటా ఉంది. మంచినీళ్లు ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టడానికి, విద్య, వైద్యం అన్నిటిని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టడానికి పూనుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఉన్నది ఎందుకు? ఇది ప్రైవేట్ కంపెనీయా? తెలుగుదేశం ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ కంపెనీ కింద అదానికి కృష్ణాపట్నం పోర్టు, గంగవరం పోర్టు, అదానికి విద్యుత్తుకి ఉత్పత్తి కోసం వేల ఎకరాల భూములు. ఒక రకంగా చెప్పాలంటే అన్ని రంగాల్లో విద్యుత్ రంగాన్ని మన ఆంధ్రదేశంలో ఉన్నటువంటి విద్యుత్ రంగం యావత్తుని అదానికి కట్టబెట్టి భారీ స్థాయిలో ప్రజల మీద భారాలు, విద్యుత్ భారాలు మోపుతా ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వం ఉపాధి అవకాశాలను పెంపొందించేదిగా లేదు. ఈ ప్రభుత్వం కూరగాయలు బజార్లో కొనడానికి పోతే ఎంత భారంగా ఉందో మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వం అనుసరించే విధానాల వల్ల విద్య తీవ్రమైనటువంటి భారం కింద మారింది, వైద్యం విపరీతమైనటువంటి భారం కింద మారింది. ఇప్పుడు నగరాల్ని కూడా ప్రైవేటీకరణ చేయడంతో ఇకన రేపు రాబోయే రోడ్డు మీద టోల్ గేట్లు బయట ఉన్నట్టుగానే ఇప్పుడు నగరంలో రోడ్ల మీద పనులు పెరుగుతాయి, ఆస్తి పన్నులు పెరుగుతాయి, ఇక అన్ని రకాలైనటువంటి మంచినీటి ఛార్జీలు పెరుగుతాయి, అన్ని రకాలైనటువంటి సేవలు. ప్రైవేటు వాడు ఎప్పుడు కూడా ప్రైవేటు వాళ్ళు విద్యుత్ రంగంలో కానీ, మంచినీళ్ళ సరఫరాలో కానీ, రోడ్ల సరఫరాలో కానీ ప్రైవేట్ రంగం ముందుకు వస్తుందనంటే లాభాల కోసం వస్తారు తప్ప వాళ్ళు ప్రజలకు సేవలు అందించడం కోసం, సేవలు అందించడానికి వాళ్ళు రారు. మనం చూస్తున్నాం నాసిరకమైనటువంటి ప్రైవేట్ రంగం వచ్చినటువంటి అన్ని రంగాల్లో ఏర్పాట్లు అనేటువంటి నాసిరకంగా ఉంటాయి. ప్రభుత్వ రంగంలో రైల్వేలో క్యాటరింగ్ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు తినడానికి వీలుగా సరఫరాలు ఉండేవి ఆహార పదార్థాలు. ప్రైవేట్ రంగానికి కట్టబెట్టిన తర్వాత ధరలు పెరిగినాయి, తినడానికి పనికిరాదు. ఇవాళ నేను రైల్వే స్టేషన్లో, తిరుపతిలో రైల్వే స్టేషన్లో ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని చూశాను. నేను గవర్నమెంట్కి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రాయదలుచుకున్నా. పెద్ద తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయేటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ రైల్వే స్టేషన్లో. వేల మంది జనం దిగారు, ఎక్కేదానికి ఏం జరిగిందో కానీ మెట్ల మీద ముప్పావు గంట సేపు జనం బిడ్డల్ని ఎత్తుకున్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ ఆ మెట్ల మీద నిలబడి ఒక్క రోజంతా ఒకరో ఇద్దరు కనబడితే తొక్కిసలాట జరిగి స్టాంపేడ్లో ఇంతకుముందు తిరుపతిలో గేట్లో అక్కడ క్యూలో చచ్చిపోయినట్టుగా చచ్చిపోయేటువంటి పరిస్థితి ఆసనమైంది. అందుకని ప్రైవేట్ వాళ్ళకి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సేవా సంస్థలన్నింటినీ ప్రైవేట్ రంగానికి కట్టబెట్టడం అంటే ప్రైవేట్ రంగం వాళ్ళు ఏ రకంగానూ ఇప్పుడు ప్రైవేట్ రంగం ఆధ్వర్యంలో ఇప్పుడు మన తిరుపతి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. తగిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా వాళ్ళు ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తున్నారు. అందువల్ల ఈరోజు స్టాంపేడ్ జరిగేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడం అంటే ప్రైవేటు ప్రజల యొక్క క్షేమానికి ప్రాధాన్యత ఇవ్వదు, వాళ్ళ లాభాలకే ప్రాధాన్యత తప్ప ఇంకోటేం కాదు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మొత్తం గుడిని, గుళ్ళో లింగాన్ని అన్నిటిని ప్రైవేటీకరణ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి భక్తులు చాలామంది వస్తున్నారు. వాళ్ళ ఎవరికి కూడా ఈరోజు రక్షణ లేనటువంటి పరిస్థితి రైల్వే స్టేషన్లో వచ్చింది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తక్షణం దేవస్థానం కూడా జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే భక్తులు తిరుపతికి చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దేవస్థానం జోక్యం చేసుకొని పరిశీలన చేయమని నేను కోరుతున్నా. వెంటనే రేపు ఉదయం, ఇవాళ సాయంకాలం రైల్వే స్టేషన్లో లోపల మెట్ల మీద ప్రజలు ఏ రకంగా తిప్పలు పడుతున్నారో, బిడ్డలను ఎత్తుకున్నటువంటి వాళ్ళు, ముసలి ముతక దేవుడి దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో పరిశీలన చేయమని చెప్పి నేను కోరుతున్నాను. అందువల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిదాన్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఇది అన్యాయం అని చెప్పేసి ఒక పిల్లోడు చంద్రబాబు నాయుడిని ఏమండి స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి మీరు మూసేస్తున్నారని అడిగితే వాడిని బెదిరిస్తూ మాట్లాడాడు. ప్రభుత్వ రంగంలో కార్మికులట సేవలు అందించట్లేదట. ప్రభుత్వ రంగంలో సేవలు అందించకపోతే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంటు ఎలా నడిచింది, ఎంత ఉత్పత్తి చేస్తుంది? ప్రైవేట్ రంగంలో సేవలు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క విధానాల మీద ఒక సీరియస్ అబ్జెక్షన్ మేము రైజ్ చేస్తున్నాం.
స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తాడా? కార్మికుల యొక్క పని గంటలు 8 గంటల నుంచి 13 గంటలు చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేస్తాడా? లేబర్ కోడ్ల పేరుతో బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం 4 కోడ్లు ప్రవేశపెట్టి కార్మికుల యొక్క కనీస వేతనాలకి గ్యారంటీ లేకుండా, ఆఖరికి కార్మికుల యొక్క శ్రమకి తగిన ఫలితం సంగతి దేవుడెరుగు. కనీస వేతనాలు, ఆరోగ్యం, మహిళలకి రాత్రులు మహిళలు కార్మిక మహిళలు రాత్రులు పనిచేసే దానికి కొన్ని ఆంక్షలు ఉన్నాయి. అన్నిటిని ఎత్తిపారేస్తూ ఈరోజు బీజేపీ 4 కోడ్లు కార్మికులకి లేబర్ కోడ్స్ అనేటువంటి పేరుతో 40 రకాలైనటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు ప్రవేశపెట్టి యాజమాన్యానికి పెద్ద ఎత్తున లాభాలు చేకూర్చే, కార్పొరేట్ కంపెనీలకి లాభాలు చేకూర్చేదానికోసం ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చి పెట్టారు. మేము హెచ్చరిక చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి, బీజేపీ అంటగాగి తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీకి అంటగాగి పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ మన రాష్ట్రంలో మన రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలకు పూర్తిగా విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. కార్మికుల యొక్క ప్రయోజనాలకు పూర్తి విరుద్ధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా నేను మనవి చేస్తున్నాను, వెంటనే ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు రిలీజ్ చేయాలి, వెంటనే ఆరోగ్యశ్రీ డబ్బులు వెంటనే రిలీజ్ చేయాలి. అలా రిలీజ్ చేయకపోతే చేసిన వాగ్దానాలకి ఇది తీవ్రమైనటువంటి భంగం కలిగించడం తప్ప ఇంకోటేం కాదు. ఈ ప్రభుత్వం యొక్క విధానాల్ని తిప్పికొట్టేదానికోసం ప్రజలు ముందుకు రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. కమ్యూనిస్టులు కారణాలు ఏమన్నా కానీ కొంత బలహీనపడ్డారు. కానీ బలహీనపడ్డా మా వాయిసే ఈరోజు ప్రత్యామ్నాయం. మేము అడుగుతున్నాం, ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి రాష్ట్రంలో, విశాఖ స్టీల్ ప్లాంట్ని మూయకూడదు అని మేమే లేవనెత్తున్నాం, మేమే ఆందోళన చేస్తున్నాం. ఇంతమంది ఉండారు అధికారంలో ఉన్న పార్టీలు, ఇతరితరమైనటువంటి వాళ్ళు. వాళ్ళకెవరికి ఇది బట్ల? జగన్కి బట్ల, పవన్ కళ్యాణ్కి బట్ల, ఏ చంద్రబాబు నాయుడికి బట్ల. మేము లేవనెత్తున్నాం, మా ప్రత్యేకత ఇది. అంతేకాదు, మీరు ఇవాళ చూస్తే అమెరికాలో ట్రంప్కి వ్యతిరేకంగా నేను ఒక పత్రం ఇస్తా, మీకు రిలీజ్ చేస్తే ఇప్పుడే 5 నిమిషాల్లో రెడీ అవుతుంది పత్రం. అమెరికాలో 100 యూనివర్సిటీల్లో విద్యార్థులు పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు టారిఫ్కి వ్యతిరేకంగా. యువత 16-24 సంవత్సరాల వయసు లోపల ఉన్నటువంటి వాళ్ళు 150 నగరాల్లో గడిచిన 6-7 మాసాలుగా పెద్ద పెద్ద ఉద్యమాల్లో పాల్గొన్నారు. ప్రాణాలకు తెగబడి పోరాడుతున్నారు. ఏ అమెరికా గడ్డ మీద అయితే కమ్యూనిజం పనికిరాదని చెప్పి చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతూ వచ్చారో అక్కడ సోషలిజం తప్ప ఇంకో ప్రత్యామ్నాయం లేదనేటువంటి వాదనలు మనం వినబడుతున్నాయి. మేయర్ ఎన్నికలు చూశారు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు టారిఫ్ పెట్టిన తర్వాత టారిఫ్ ఎందుకు పెట్టాడు? అమెరికాలో ఉద్యోగాలు మేము సృష్టించడం కోసం పెట్టామని చెప్పేసి చెప్పాడు. ఎవరు? ట్రంప్. టారిఫ్ను పెద్ద ఎత్తున పెంచాడు. చైనా నుంచి సరుకులు రానియకుండా చేస్తా ఉన్నాడు. ఆఖరికి పోయి చైనా వాళ్ళతో, చైనా వాళ్ళు ఏం అడగలా, కానీ చూద్దాం నీ సంగతి ఏదో అని అన్నారు. చైనాతో ఒప్పందం చేసుకుని సర్దుబాటు చేసుకుని 1కి 4 అడుగులు వెనక్కి తగ్గి ట్రంప్ ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది. ప్రపంచ పరిణామాలు కమ్యూనిస్టులకు అనుకూలంగా ఉన్నాయి. నేను చెప్పదలుచుకున్న పాయింట్ చాలా సుదీర్ఘ
నేను ప్రపంచ రాజకీయ పరిణామాలు వచ్చాను సార్. భారతదేశ రాజకీయ పరిణామాల్లో వామపక్షాల పాత్ర ఏంది అనేది.
వామపక్షాల పాత్రే ముఖ్యమైంది. ఈరోజు ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తుంది, అన్ని ట్రేడ్ యూనియన్స్ కలిసి మేము చేస్తుంది. కమ్యూనిస్టుల యొక్క ప్రోత్సాహం దీని వెనకాల ఉన్నది. రైతాంగ సమస్యల మీద పోరాడుతుంది మేము. ఈరోజు ప్రైవేటీకరణ అంశాలు ముందుకు వస్తున్నప్పుడు వాటికి వ్యతిరేకంగా విధానపరమైనటువంటి ప్రత్యామ్నాయాన్ని చూపిస్తున్నది మేము తప్ప ఇంకెవరు కాదు. అది ప్రత్యేకత కమ్యూనిస్టులు. అయితే మీరు అడిగితే మీరు చెప్పింది నిజం. ఒక రకంగా ఒక అడుగు మేము కొంత దెబ్బతిని ఉన్న నేపథ్యంలో ఇది వాళ్ళకి వీలవుతుంది. మేము అనుకోవడం స్టీల్ ప్లాంట్ అనేటువంటిది ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి, దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని వెనక్కి ఆయా రాష్ట్రాల్లో ప్రజలు వెనక్కి కొట్టారు. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని వెనక్కి కొట్టారు. మీకు తెలుసు, జార్ఖండ్ ఇతర రాష్ట్రాల్లో. అది ఎట్లా సాధ్యమైందంటే అక్కడ కూడా కమ్యూనిస్టుల యొక్క జోక్యంతోనే సాధ్యమైంది. ఇక్కడ కూడా ఇది కూడా మేము చెప్తున్నాం, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ వీళ్ళ జేజనానులు ఎంతమంది దిగి వచ్చినా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయలేరు. ప్రస్తుతానికి ఆ ఊపుతున్నారు, సాధ్యం కాదు. ఆంధ్రదేశంలో 32 మంది అమరవీరులై పోరాడి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ అది. దాన్ని ప్రైవేటీకరణ చేసి ఉన్న ఉపాధి అవకాశాలన్నింటినీ దెబ్బ. ఇప్పుడు 60 కాలేజీలు, డిగ్రీ కాలేజీలు మూతపడ్డాయి. నిరుద్యోగం పెరుగుతూ ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ 14 లక్షల మంది పిల్లలకు సంబంధించిన విషయం ఇది. కానీ ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా మౌలికంగా లేవనెత్తుతుంది. మేము మా ప్రత్యేకత, మేము ఒకవేళ బలం తగ్గినా మా ప్రత్యేకత అనేటువంటి తగ్గలేదని చెప్పి నేను మనవి చేస్తున్నా మీకు. మేము లేకుండా ఈ దేశ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం లేదు. మేము ఉంటేనే ప్రత్యామ్నాయం. అయితే మేము బలహీనం అయిన నేపథ్యంలో వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, సాధ్యం కాదని. ఈరోజు బీహార్లో ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్లు పట్టుకొచ్చాడు. ఎంతకాలం చేస్తాడైనా? ఎస్ఐఆర్ ఎన్నికల ఓట్లు ఇంటెన్సివ్ కేర్, ఇంటెన్సివ్ రివిజను, ఓట్ల ఇంటెన్సివ్ రివిజన్ని చేయడానికి పూనుకుంటున్నారు. దాన్ని కూడా వెనక్కి కొట్టగలం, కొడతామని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను మీకు అందరికీ. ఏమైనా వామపక్షాలు, కమ్యూనిస్టుల యొక్క ప్రతిఘటనే అత్యంత కీలకమైందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తాను.
పశ్చిమ బెంగాల్లో కూడా పెద్ద స్కెచ్ వేశారు అంటున్నారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ
పశ్చిమ బెంగాల్లో కూడా బీజేపీ గెలుస్తామంటున్నారు.
పశ్చిమ బెంగాల్లో బీజేపీ ఒక 6 జోన్లు డివైడ్ చేసి, అంటే కమ్యూనిస్ట్ పార్టీల మధ్య ఉండే అంతర్గత గొడవలు, హత్యలు, రాజకీయాలు బీజేపీలోకి చేరడం వల్ల జోన్లుగా డివైడ్ చేసి వచ్చే ఎలక్షన్స్లో అక్కడ కూడా బాగా వేస్తామంటున్నారు.
స్కెచ్ చేశారంట.
ఇప్పుడు ఏంటంటే కొన్ని కారణాల వల్ల మేము 2011 ఎలక్షన్స్లో సెట్ బ్యాక్ మాకు వచ్చిన తర్వాత దాన్ని ఆధారం చేసుకుని బీజేపీ అడ్వాన్స్ అయింది అక్కడ. ఇప్పుడు అది సాధ్యం కాదు, ప్రతిఘటన ప్రారంభమవుతుంది. ఇక రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇంతవరకు చాలు అన్నట్టుగా ఉన్నది అని చెప్పేసేటువంటిది మా పరిశీలన. చూస్తాం ఈ పరిస్థితిని బట్టి కలిసి వచ్చేటువంటి శిక్షలన్నింటినీ కలుపుకొని మేము ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయేదాని కోసం మేము ప్రయత్నం చేస్తాం. Okay, thank you brother.